హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Karan. పని, work. లోకంలో ఏ పని చేయకుండా ఎవరు ఉండరు. ఏదో ఒక పని చేస్తూ ఫలాన్ని ఆశిస్తారు. చీమలు సైతం తమ పని తాము చేసుకుంటూ తమ గూడు కట్టుకుంటాయి, ఆహారాన్ని సంపాదిస్తాయి. పని చేయకుండా ఫలితం ఆశిస్తారు కొందరు. పాపం చేసి సుఖాన్ని కోరుకునే వాళ్ళు ఉన్నారు. ఉత్తమమైన మనిషి తన సుఖానికి పుణ్యమని, దుఃఖానికి కారణం పాపమని, ఎన్ని జన్మలెత్తినా విడిచిపెట్టదని, చేసిన మంచి పని అదృష్ట రూపంలో ఉండి మనకు సుఖానుభవం కలిగిస్తుందని అనుకుంటారు, తెలుసుకుంటారు. సుఖదుఖాలు ఇచ్చేవాడు ఒకడున్నాడని, అతడే పరమాత్ముడని తెలిసినప్పుడు ప్రాధాన్యతనిస్తారు, భగవంతుణ్ణి ప్రార్థిస్తారు. ఆశ్చర్యం ఏమిటంటే ఒక ఫలం మరొకరికి చెందదు, ఎవరి ఫలం వారిదే. పరమాత్మ స్వరూపము తెలుసుకొని జ్ఞాన మార్గములో నడిచేవారు కొందరున్నారు. శాశ్వతమైన మార్గములో పయనిస్తూ ఫలాన్ని ఆశిస్తారు. పని చేయకుండా నేను ఇది కావాలి, అది కావాలి, నేను ఇది అయితా అది అయితా అనేది చాలా తప్పు. కష్టపడాలి, పని చేయాలి, ఫలితం అనుభవించాలి. ఏదైనా మంచి పని చేసినప్పుడు నిండు నూరేళ్ళు దీవించు అని చాలామంది దీవిస్తారు. చేస్తే మంచి పని చేయి, చెడు చెయ్యకు. Thank you.